అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నేను ఎవరిని గెలకలా నీ లైఫ్లో. ఇజ్జుడు నీ లవర్స్ నన్ను గెలికారు. నేను సింధు గురించి మాట్లాడట్లా, మామూలుగా చెప్తున్నా. నాకు నువ్వు లేకపోతే నేను ఇప్పుడు అనుభవించే దాంట్లో ఒక major part, important role play చేసావు. అసలు నాకు అర్థం కాలేదు గౌతమ్, అసలు నాతో ఉంటే అమ్మాయికి ఏం ప్రాబ్లం? ఎవరున్నారు ఫస్ట్, అమ్మాయి ఉందా నేనున్నానా? నేను నాకు ఒక భయం ఉంది. ఇప్పుడు నువ్వు అమ్మాయిని వదిలేస్తే 10 సంవత్సరాల తర్వాత ఏమన్నా అమ్మాయిని వదిలేసా వల్ల నేను మంచి మనిషిని వదులుకున్నా, నా లైఫ్ వల్లే అని నువ్వు అనుకోకూడదని నేను అనుకున్నా. నేను ఆ అమ్మాయికి నువ్వంటే ఇష్టమా లేదా నాకు ఇంకా తెలియలే, నాకు కానీ తెలుసుకోవాలని ఉంది. నువ్వు అయిపోతావని నేనేం మాట్లాడలా. సరే నన్ను వదిలేసేయి, హ్యాపీగా చెప్తున్నాగా వదిలేసేయి. అవును, నాకు అసలు సింధు అందంగా ఉంటుందా? నాకు అందగత్తెలు ఎవరు నాకు ప్రపోజల్ చేయలేదా? డబ్బున్నోళ్ళు నాతో తిరుగుదాం అనుకోలేదా? ప్రొడ్యూసర్ కూతురు నాకు లైన్ వేయలేదా? అలిఫియా కూడా లైన్ వేస్తే అలిఫియాని అమ్మ ఎంతసేపు మాట్లాడుతుంది చిరాకు లేదా? నా పక్కన పడుకున్న ఐశ్వర్య ఏం చేసింది నన్ను నువ్వు ఎప్పుడైనా గమనించావా? నచ్చక వేరే వాళ్ళతో ఉంటాం, లేదు డబ్బులు లేక డబ్బులు కోసం ఉంటాం. అట్ the same time మా మనిషి మీద ఇష్టం కూడా ఉంటుంది. నీ మీద ఇష్టమా ఇష్టం కాదా నాకు తెలియట్లా. అసలు అమ్మాయి వాళ్ళ బావ నీకు నిజంగా ఏం తెలీదా? ప్రామిస్ చేసి చెప్పు. నీకు డౌట్ రావడానికి కారణమే నేను. నాకు తెలిసి అయితే నేను చీట్ చేశా, మోసం చేశా, కానీ అది ఎందుకు ఏంటి అనేది నేను చెప్పలేను. నేను నీ వైఫ్లో ఫీల్ అవ్వలేదు గౌతమ్. అసలు అమ్మాయిని నీ వైఫ్లో ఫీల్ అవ్వాలంటే వాళ్ళ బావతో ఉండకూడదు అమ్మాయి. నీ వైఫ్లో ఫీల్ అవ్వాలంటే ఇంకా చాలా చేయాలి. నేను గౌతమికి చెప్పా, నేను వేరే వాళ్ళతో ఉంటాను, నాకు ఉందని నేను జెన్యున్గా చెప్పా. నాకైతే పోదు అది, కానీ నేను ప్రయత్నిస్తా. ఇంత జరిగింది కాబట్టి అమ్మాయి కూడా ఉండకపోవచ్చు. చచ్చిపోతాను అన్నాను, చచ్చిపోయిందా? నేను ఎవరిని గెలకలా నీ లైఫ్లో. ఇజ్జుడు నీ లవర్స్ నన్ను గెలికారు. నేను సింధు గురించి మాట్లాడట్లా, మామూలుగా చెప్తున్నా. నాకు నువ్వు లేకపోతే నేను ఇప్పుడు అనుభవించే దాంట్లో ఒక major part, important role play చేసావు. అసలు నాకు అర్థం కాలేదు గౌతమ్, అసలు నాతో ఉంటే అమ్మాయికి ఏం ప్రాబ్లం? ఎవరున్నారు ఫస్ట్, అమ్మాయి ఉందా నేనున్నానా? నేను నాకు ఒక భయం ఉంది. ఇప్పుడు నువ్వు అమ్మాయిని వదిలేస్తే 10 సంవత్సరాల తర్వాత ఏమన్నా అమ్మాయిని వదిలేసా వల్ల నేను మంచి మనిషిని వదులుకున్నా, నా లైఫ్ వల్లే అని నువ్వు అనుకోకూడదని నేను అనుకున్నా. నేను ఆ అమ్మాయికి నువ్వంటే ఇష్టమా లేదా నాకు ఇంకా తెలియలే, నాకు కానీ తెలుసుకోవాలని ఉంది. నువ్వు అయిపోతావని నేనేం మాట్లాడలా. సరే నన్ను వదిలేసేయి, హ్యాపీగా చెప్తున్నాగా వదిలేసేయి. అవును, నాకు అసలు సింధు అందంగా ఉంటుందా? నాకు అందగత్తెలు ఎవరు నాకు ప్రపోజల్ చేయలేదా? డబ్బున్నోళ్ళు నాతో తిరుగుదాం అనుకోలేదా? ప్రొడ్యూసర్ కూతురు నాకు లైన్ వేయలేదా? అలిఫియా కూడా లైన్ వేస్తే అలిఫియాని అమ్మ ఎంతసేపు మాట్లాడుతుంది, చిరాకు లేదా? నా పక్కన పడుకున్న ఐశ్వర్య ఏం చేసింది నన్ను, నువ్వు ఎప్పుడైనా గమనించావా? నచ్చక వేరే వాళ్ళతో ఉంటాం, లేదు డబ్బులు లేక డబ్బులు కోసం ఉంటాం. అట్ the same time మా మనిషి మీద ఇష్టం కూడా ఉంటుంది. నీ మీద ఇష్టమా ఇష్టం కాదా నాకు తెలియట్లే. అసలు అమ్మాయి వాళ్ళ బావ నీకు నిజంగా ఏం తెలీదా? ప్రామిస్ చేసి చెప్పు. నీకు డౌట్ రావడానికి కారణమే నేను, నాకు తెలిసి అయితే. నేను చీట్ చేశా, మోసం చేశా, కానీ అది ఎందుకు ఏంటి అనేది నేను చెప్పలేను. నేను నీ వైఫ్లో ఫీల్ అవ్వలేదు గౌతమ్ అసలు అమ్మాయిని. నీ వైఫ్లో ఫీల్ అవ్వాలంటే వాళ్ళ బావతో ఉండకూడదు అమ్మాయి. నీ వైఫ్లో ఫీల్ అవ్వాలంటే ఇంక చాలా చేయాలి. నేను గౌతమికి చెప్పా, నేను వేరే వాళ్ళతో ఉంటాను, నాకు ఉందని నేను జెన్యున్గా చెప్పా. నాకైతే పోదు అది, కానీ నేను ప్రయత్నిస్తా. ఇంత జరిగింది కాబట్టి అమ్మాయి కూడా ఉండకపోవచ్చు. చచ్చిపోతాను అన్నాను, చచ్చిపోయిందా?